స్వామియే అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ భక్తులు చేసే తన భజనలకు కార్తీక మాసంలో శ్రీ మణికంఠ స్వామి మురిసిపోతారు. ఆ భక్తజన బాంధవుడు భక్తి పారవశ్యంతో అయ్యప్ప ఆశీస్సుల కోసం భక్తుడు చేసే మండల దీక్షకు ప్రసన్నత చెంది భక్తుడికి ఆదరణగా, ఆపదల తీర్చు దేవుడిగా వెన్నంటే ఉంటాడనే నమ్మకం శ్రీ అయ్యప్ప స్వామి భక్తుల్లో అపారం. కార్తీక మాసం సందర్భంగా కడప జిల్లాలో దేవాలయాలు, ముఖ్యంగా శివాలయాలు, అయ్యప్ప స్వామి దేవాలయాలు, అయ్యప్ప దీక్షాధారణ చేసే భక్తుల భజనలు, పూజలతో నిత్యం శోభిల్లుతున్నాయి. కడప జిల్లాలో ప్రతి ఏటా కార్తీక మాసంలో శ్రీ అయ్యప్ప దీక్షాదారుల సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. మండల దీక్షా నియమాలతో అయ్యప్ప శరణు కోరి భక్తులు భక్తి పారవశ్యంతో మాలాధారణ దీక్షను కొనసాగిస్తున్నారు. శ్రీ అయ్యప్ప స్వామి దీక్షాధారణలో గత ఎన్నో ఏళ్లుగా అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టడంతో పాటు వందల వేలాది మందికి గురుస్వామిగా mydukur పట్టణానికి చెందిన గురుస్వామి వేణుస్వామి ఆధ్వర్యంలో నిత్యం భక్త బృందం అయ్యప్ప పూజలు, భజనలు చేస్తున్నారు. కడప జిల్లా mydukur పట్టణంలోని పాత సాయిబాబా గుడి ఆవరణంలో శనివారం నాడు నిత్య పూజల్లో భాగంగా పూజలు, భజనలు చేశారు. ఈ సందర్భంగా వేణుస్వామి ఎంతో పవిత్రత గల అయ్యప్ప దీక్ష గురించి వివరించారు.
ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామి, ఈ కార్తీక మాసం ప్రతి సంవత్సరం అయ్యప్ప మాలాధారణ. ఈ మాలాధారణ విశేషం ఏమంటే అయ్యప్ప 48 రోజుల దీక్ష, అండలు మండల దీక్ష 48 రోజులు, 3 పక్షాలు 3 రోజులతో 48 రోజులు మండల దీక్ష కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క అయ్యప్ప ఈ మండల దీక్షలో దీక్ష వహించి అయ్యప్ప స్వామి ఇరుముడు కట్టుకొని అయ్యప్ప స్వామి కొండకు బయలుదేరుతారు. మండల దీక్ష తర్వాత జ్యోతి దర్శనం, జ్యోతి దర్శనానికి 60 రోజులు, అది పాదయాత్ర కూడా చేస్తారు, వనయాత్ర. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఈ కార్యక్రమాలు దిక్కులు చేసుకుంటుంటారు ప్రతి సంవత్సరం. అయ్యప్ప విశేషం ఏమంటే అయ్యప్ప హరిహర పుత్రుడు కాబట్టి ఆయన మహిమ అందరికీ లభించాలా, ఆయన అద్దె మోక్షం మనకు లభించాలంటే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటున్నారు. కావున ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి కృపలు పాత్రలు ఇస్తామని ప్రమాణం చేసి మనం మాలేసుకుంటున్నాం. ఈ 45 రోజుల దీక్షలో మనం అన్ని ఎట్లా ఉంటామో కొండ వేయించినా కూడా అదే విధంగా కూడా వేళలా ఈ కార్యక్రమాన్ని మనము వహించి మనం మీ మనసు పూర్తిగా మనమంతా మారిపోయి మన ఆరోగ్యాన్ని, మన కుటుంబాలని, మన పిల్లలు బాగుండాలని మనసారా అయ్యప్పలు కోరుకుంటున్నారు. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.